Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. ఇక్కడ వచ్చేసి అయితే పొద్దున్నే దీపం పెట్టేసిన. పొద్దున అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటి అంటే మా ఇంటికి పువ్వుల తను రాలేడనమాట. సో అందువల్ల ఇంకా దీపం అనేది ఇట్లా మామూలుగా పెట్టేసిన. అలాగే ఈరోజు స్నాక్స్ కోసం అయితే మేము సారీ పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను మా హస్బెండ్ అయితే ఉప్మా తినేసిన. మా పిల్లలు ఉప్మా తినరు కాబట్టి ఈరోజు కొంచెం వెరైటీ షేప్లోనైతే చపాతీలు అయితే చేసిన అనమాట. ఈ ఇట్లా కొంచెం ఎక్కువ కాలడం వల్ల మా అశ్విక్ అయితే ఒక్క చపాతీ తినడానికి నానా తంటాలు పడ్డాడు. అట్లనే కన్నమ్మ కూడా తినలేదు. ఇంకా మనస్వికి ఏంటంటే నైట్ నుండి అస్సలు హెల్త్ అనేది బాగాలేదు పాపము. సండే కదా అని లేట్ లేసాము. లేట్ లేసినందుకు అసలు పని మొత్తం పెండింగ్ పెండింగ్లో ఉంది. సో ఇప్పుడే వాళ్ళ కోసం చపాతీ అయితే చేసి తినబెట్టిన. బట్ కొంచెం తినంగానే మా మనస్వి వామిటింగ్ చేసుకుంది, అందుకే ఇంకా పెట్టలేదు. బట్ హెడ్ బాత్ అయితే చేసేసుకున్నాం. ఇంకా కన్నమ్మకి ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ రేపటి నుంచి స్కూల్స్ హెడ్ బాత్ చే చేయడానికి కుదరదు మా మనస్వికి కాబట్టి ఈరోజు అయితే చేయించిన. మొహం చూడండి ఎట్లయిందో, నైట్ అంతా పడుకోలేదు. నిన్ననైతే ఒకటే ఎట్లా అంటే ఫుల్ అంటే ఫీవర్ కూడా కాదు, ఇట్లా వామిటింగ్స్ మోషన్స్ లాగా అవుతుంది కన్నమ్మకి. సో ఇంకా చూడాలి ఈరోజు కనుక ఒకవేళ తగ్గకపోతే ఇక నైట్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలి. అశ్విక్ చూడండి తిన్నాడు, ఏవో ఆటలు ఆడుతున్నాడు, పిచ్చి పిచ్చి ఆటలన్నీ. ఇంకా మా అశ్విక్ అయితే ఎవ్వరు ఎట్లా పోయినా ఏమైనా అసలు పట్టింపు ఉండదు. వాడి పని వాడు చూసుకొని ఇంత కడుపులో కొంచెం తినేసి ఆడుకోవడమే వాడి పని. కానీ good boy, where are you know. కానీ మనస్వి అయితే అసలు ఏం తినట్లేదు. కొద్దిసేపు చూసిన తర్వాత ఇంకా తన కోసం ఏమైనా ప్రిపేర్ చేసి తినిపియాలి. ఇంకా ఏం తింటావు? అన్నం తింటావా? అన్నం పెట్టనా? సో ఇంకా వంట మధ్యాహ్నం వంటనైతే బాకీ ఉంది, ఇంకా అది మాత్రం వండాలి. పాపం మా ఆయనకైతే సండే కూడా లీవ్ లేదు, ఆల్రెడీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయింది ఆయన. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కోయిగూర మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చిర్రు. ఇంకా ఆయన రావడమే చాలా లేట్గా వచ్చిందనమాట. సో అప్పుడు తీసుకొని వచ్చిర్రు. సేమ్ తోటకూర లాగానే ఉంటుంది, బట్ దీనికి తోటకూరకు డిఫరెంట్ ఏంటిదంటే ఇది తోటకూర మీద ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట ఈ కర్రీ అయితే. సో ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ మనము ఇట్లా అమ్మవార్లకి ఎక్కువ ఎక్కేది ఇదే కాబట్టి సో ఇది లేకపోతే కనుక తోటకూర కూడా పెట్టవచ్చు. ఇంకా దొరికింది కదా అని అయితే తీసుకొచ్చింది. ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ అశ్విక్ నేను కలిసి అయితే తెంపుతున్నాము. నేను ఏది చేసినా మా అశ్విక్ కంపల్సరీ హెల్ప్ చేస్తూ ఉంటాడు నా కొడుకు అయితే. ఇక్కడ ఫైనల్గానైతే కుక్ చేస్తున్నా. అప్పటికి మా ఆయన పిల్లలకి రెడీ చేసేస్తున్నా అనమాట తొందర తొందరగా. సో ఇంకా మనకి ఎక్కువ టైం ఏం పట్టదు కదా, సో వంట కొంచెం ఆకుకూరలు అంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. సో అందుకే ఇక్కడనైతే వేసేస్తున్నా. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఇలా టమాటా వేసి ఇంకా టేస్ట్ ఉంటుంది కాబట్టి టేస్ట్ ఉంటుంది. కాకపోతే మనం ఇప్పుడు దేవుడి కోసం వండుతున్నాం కాబట్టి టమాటా వేయలేము. అలాగే ఇక్కడ వచ్చేసి అయితే రైస్లో దేవుడి కోసం వండే అన్నంలో కొద్దిగా పసుపు అయితే వేసిన. సో అన్నం మొత్తంగా ఉడికిపోయింది ఇట్లా. సో చూడండి చిన్న చెంచా పెట్టి కలుపుతున్న చిన్న చిన్న గంటెలా. సో ఇట్లాంటి చిన్న చిన్న గంటలు పెడితే మా ఆయనకైతే ఎంతో కోపం అసలుకి. ఇంకా ఆల్రెడీ ఇంట్లో కొబ్బరికాయలు అయితే ఉండే, ఇంకా వీటికి ఏంటంటే కొంచెం జుట్టు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉందన్నమాట బూరంతా. సో ఇప్పుడు తీసుకోలేమనుకో మళ్ళీ అక్కడ కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని అయితే నీట్గానైతే తీసిండు మా ఆయన. ఇంకా ఆయన వచ్చిందంటే పని అంతా పాపం ఆయనకే పెండింగ్ ఉంటుంది. ఆల్రెడీ వెళ్ళడమే చాలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిండు. ఇంకా తను వచ్చేసరికి అప్పటికే ఫైవ్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ చూడండి మొత్తం ఎంత నీట్గా తీసాడంటే అంత నీట్. ఏదైనా పని చేస్తే మాత్రం మా ఆయన చాలా మిస్టర్గా అంటే పర్ఫెక్ట్గా చేస్తాడు అనమాట. కొంచెం కూడా అక్కడిక్కడ ఉండొద్దు, అంత నీట్గా చేస్తాడు.
సో వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం మనకి ఏమేమి కావాలో అన్నీ అయితే కుక్ చేసుకున్నా. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా ఫేస్ వాష్ చేసుకొని రెడీ అవ్వడమే. సో ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకోవడానికి వెళ్తున్నా. ఇక్కడ చూస్తారు కదా ఈ సోప్స్ అన్నమాట. ఓకే చూపిస్తా, కానీ ఇవి ఇవి నేను ఆల్రెడీ హోమ్ మేడ్గా చేసిన ఈ సోప్స్ అయితే ఆల్రెడీ ఇది యూజ్ చేసాము, బట్ ఇది యూజ్ చేయలేదు. ఇది కీరా, బియ్యం పిండి, సారీ క్యారెట్ జ్యూస్, బియ్యం పిండి, శనగపిండితో చేసిన అన్నమాట. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా వేసిన ఇంత. సో సోప్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఇది టూ డేస్ నుంచి మా పిల్లలకైతే యూజ్ చేస్తున్నా ఇది సోప్.
నాకు ఈ సోప్స్ అయితే చాలా నచ్చినాయి, స్మెల్ అయితే సూపర్. ఒకవేళ నాకు మంచి రిజల్ట్ ఉంటే కనుక తప్పకుండా మీతో ఈ సోప్స్ ఎలా చేయాలనో షేర్ చేస్తా, ఓకేనా?
ఫేస్ వాష్ అయితే చేసుకున్నా, చూడండి ఎంత బాగా కనబడుతుందో. స్మూత్ అయితే బాగుంది. చూపిస్తా ఒక నిమిషం ఆగు. సో నేను మా పిల్లలు టూ డేస్ నుంచి ఇదే వాడుతున్నాము. బట్ ఫేస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ స్మూత్నెస్ అయితే నాకు నచ్చింది. కలర్ అయితే రాకపోయినా సరే కానీ స్మూత్నెస్ అయితే బాగుంది.
ఇంక ఇక్కడనైతే ఇక్కడ మనకి ఏమేమి కావాలనో పచ్చ అదే పచ్చన్నము, కోయిగూర, పెరుగు వేసి అయితే ఒక బాక్స్లోనైతే పెట్టిన. అలాగే ఒక చిన్న తాంబూలం లాంటిది తీసుకొని ఫస్ట్ పసుపు, కుంకుమ, అలాగే ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ మొత్తం పెట్టుకొని ఒక చిన్న చెంబులో వాటరు, అట్లనే రెండు కొబ్బరికాయలు అయితే పెట్టుకున్నా. సో మొత్తం పెట్టుకొని ఇంకొంచెం అయితే క్లిప్స్ మిస్ అయిపోయినా, పువ్వులు అగరబత్తులు కూడా పెట్టినా, బట్ ఆ వీడియో అనేది క్లిప్ అయి మిస్ అయ్యింది. అండ్ అలాగే ఇక్కడ మేము ఫైనల్గా మొత్తం రెడీ అయిపోయినాం. మా కన్నమ్మ ముఖం చూడండి ఎంత డల్గా ఉందో. సో పోయేటప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీసుకుందాం అన్నట్టు అయితే అది చేసినాం. అశ్విక్ పడట్లేడు అసలు, వాడు ఫో కెమెరాలో పడుతుండా లేడా అని కూడా వాడు చెక్ చేసుకోడు, ఎట్లుంటే అట్నే నిలబడతాడు. అందుకే ఇక్కడ మా ఆయన నిల్చోబెట్టి ఒక ఫోటో వీడియో అయితే షూట్ చేసిన అశ్విక్ని, మా హస్బెండ్ని. ఇక గుడికి అయితే విజిట్ అయిపోయినాం, నడుచుకుంటూనే వెళ్ళినాము. సో బండి మీద వెళ్తే మళ్ళీ పార్కింగ్ చేయడానికి అట్లా ఇబ్బంది అవుతుందేమో అన్నట్టయితే నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కంపల్సరీ మేము కొబ్బరికాయలు కొట్టేది ఉంది. మా ఆయన నా పక్కన ఉన్నాడంటే ఫస్ట్ మా ఆయననే కొడతాడు అనమాట కొబ్బరికాయలు, నేనైతే అస్సలు కొట్టను. ఫస్ట్ మన ఇంటి యజమానితోనే కొట్టియాలి కొబ్బరికాయలు, అది ఇంట్లో అయినా సరే లేదంటే దేవుడి దగ్గర అయినా సరే, ఎప్పుడైనా తను లేడు అంటే మాత్రమే నేనైతే కొడతా. సో ఇంకా దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక బ్యూటిఫుల్ క్లిప్ అయితే ఒక చిన్న వీడియో తీసుకున్నాం అనమాట. ఇంకా అలాగే అక్కడికి మా అక్క వాళ్ళ పాప వచ్చింది. ఒక్క పిక్కు తీయమ్మా అంటే జనాలు అయితే వస్తూనే ఉన్నారు. సో ఒక్క ఫోటో తీయడానికి అంటే ఒక ఫోటో మంచిగా తీసుకోవడానికి కూడా టైం లేకుండే, కొంచెం జనాలు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నారు. అంతే కదా, బోనాలు అంటేనే ఫుల్ ఫుల్ మెంబర్స్ ఉంటారు కదా. సో అట్లా అయిపోయింది. ఇంకా ఫైనల్గానైతే మొత్తం దర్శనం అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మా అక్క వాళ్ళు కూడా అందరూ వచ్చారు, మా వదిన మా అక్క వాళ్ళు కూడా, సో మా బ్రదర్ వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ చూసేసి అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీసిన. ఇంక ఎక్కువగా కూడా వీడియోస్ ఏం తీయలేను, ఎందుకంటే మనస్వికి అసలు హెల్త్ బాగాలేదు కదా. సో దానివల్ల నేను వీడియోస్ అయితే ఏం తీయలేకపోతున్నా. ఇంకా మనస్వి అయితే ఒక నిమిషం కూడా కింద ఉండాలి, అందుకే ఎక్కువగానైతే వీడియోస్ అయితే షూట్ చేయలేదు.
సో చూసిరు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మన వ్లాగ్ వచ్చింది అన్నమాట. మరి మీకు కూడా నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అంతవరకు బాయ్.